ముప్పై శాతం కూడా పంపిణీ చేయలేకపోయామని స్వయంగా ఆయనే చెప్పారు.
అసలు ముందు ఫస్ట్ రెండు రోజుల దాకా ఫుడ్డే లేదండి. రెండో రోజు కూడా స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ముందు తెచ్చిపెట్టారు.
హ్మ్. అవును. ఫస్ట్ లేదు. అవును. హ్మ్.
అది కూడా కర్రలు పట్టుకుని బలవంతంగా వచ్చిన వాళ్ళు. నేను అక్కడ ప్రత్యక్షంగా వీడియోలు చూపించిన మంచినీళ్ళు కూడా లేవు ఆ ఏరియాలో.
హ్మ్. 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 అదే. అవును.
అదంతా సెటరైట్ కావడానికి వీళ్ళు అవగాహన చేసుకోవడానికి ఇప్పుడు ద్వేషంతో దూషణతో కాకుండా కనీసం నా వీడియోలు చూసినా ఇది కావాలి అది కావాలన్నట్టు ఓ పక్కన చెప్తూనే ఉన్నా, ఇక్కడ అది ఏర్పాటు చేయండి ఇది ఏర్పాటు చేయండి అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అది లేదు, సరే అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి గండి కొట్టి అంటారు.
హ్మ్.
గండి కొట్టేదేంది?
హ్మ్. అదే గదా!
గండి ఎవడన్నా కొడతాడా?
హ్మ్.
గండి కొట్టే గండి కొట్టడం అనేది ఎప్పుడంటే ప్రొక్లైనర్లు తీసుకెళ్ళి కొట్టాలి. అదేమి
అంటే ఇప్పుడు కొన్ని వాగులు గండిపడి నీళ్లు ప్రవాహం వస్తుంది మళ్ళీ అనేది. ఆయన ముందే చెప్పిందేంటంటే కొన్ని చోట్ల వాగులకి గండి కొట్టి కుట్ర చేస్తున్నారు నీటిని మళ్ళీ ఇటు పంపించడానికి.
కాల్చిపడి ఎవడొద్దన్నా నేను కాల్చిపడి గండి కొట్టేది ఏంది అసలు?
హ్మ్.
అదేమన్నా పెన్నును పేపర్ ఆ చిల్లు పెట్టడానికి.
అదే గదా! హ్మ్.
గండి కొట్టాలంటే ప్రొక్లైనర్లు ఉండాలి. అది చుట్టుపక్కల వాళ్ళందరూ నిద్రపోతుంటారా ఏంటి?
హ్మ్. హ్మ్. గండి కొడితే చూత్తా ఊరుకుంటారా?
చూస్తూ ఊరుకుంటారా ఎవడన్నా?
హ్మ్. అదే గదా!
అందులో కొట్టి ఏం సాధించాలి నాకు అర్థం కాదు. వెదవాడిని ముంచితే వాడికి ఏం ఉరుగుతుంది?
వాళ్ళని మనిషి వాళ్ళకేం ఉపయోగం?
పోనీ జగనే చేయించాడని చెప్పి వీళ్ళు ప్రచారం చేద్దాం అనుకున్నారు.
హ్మ్.
కొడితే జగన్కి ఏం ఉరుగుతుంది బెజవాడను ముంచితే?
హ్మ్.
పోనీ అమరావతి దగ్గర గండి కొట్టారని క్రిందటిసారి చెప్పారు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పటికి నువ్వు ఇప్పటికేంటి తేడా?
హ్మ్.
అప్పుడు అమరావతికి గండి కొట్టారన్నారు, ఇప్పుడు.
హ్మ్.